వెల్కమ్ టు ఛానల్ మా చెరువు ఒకటి ద్వాదశాసుల వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం మొట్టమొదటి రాసి మేషరాశి వారు మీకు బోల్డ్ అంతా ఎనర్జీ ఉంది కానీ పని ఒత్తిడి మిమ్మల్ని చిరాకు పడేలాగా చేస్తుంది మీ పెట్టుబడులు భవిష్యత్తు గమ్యాలను గురించి గోప్యతను పాటించండి రోజులో రె రెండవ భాగం రిలాక్స్ అవ్వడానికి మీ కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి ప్రయత్నిస్తారు మీకు మీ ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకొని తినండి అయితే వృత్తుల వారికి వారి సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి అవకాశం వస్తుంది మీరు ఏకాగ్రతతో నిరంతరంగా విజయం సాధించడానికి శ్రమించవలసి ఉంటుంది మీరు ఈరోజు వయసు రీతి కుటుంబంలో పెద్దవారితో సమయం గడుపుతారు జీవితంలో ఉండే చిక్కుల నుంచి అర్థం చేసుకుంటారు మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ భాగస్వామి రోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు ఆసుపత్రిలో రోగులకు సహాయం చేయండి మరియు మంచి ఆర్థిక స్థితిని ఆనందించండి ఋషభ రాశి జాతకులు వృషభ రాశి ఈ రోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లు ఉంటుంది మీ సహోద్యోగుల్లో ఒకరి మీ యొక్క విలువైన వస్తువును దొంగలిస్తారు కాబట్టి మీరు మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరము స్నేహితులతో చేసే పనులు సంతోషాన్ని ఇస్తాయి కానీ ఖర్చు చేయటాన్ని పోనుకోవద్దు ఏమంటే మీరు తిరిగి ఇచ్చేటప్పుడు గాలి జేబులు రావాల్సి ఉంటుంది వ్యక్తిగత బంధుత్వాలు సున్నితంగాను ప్రమాదకరంగాను ఉంటాయి కార్యాలయ పరిసరాల్లో ప్రేమ వ్యవహారాలు జరపకండి ఎందుకనంటే ఇది మీ యొక్క పేరును చెడగొడుతుంది మీరు ఎవరితోనైనా మాట్లాడి వారికి దగ్గర కావాలని అనుకుంటే కార్యాలయ పరిసరాల్లో దూరంగా ఉండి మాట్లాడండి మీ పదులైన పరిశీలన మిమ్మల్ని అందరికంటే ముందులాగా చేయడానికి సహాయపడుతుంది ఈరోజు రోజువారీ అవసరాలను తీర్చడానికి మీ జీవిత భాగస్వామి నిరాకరిస్తారు దాంతో అది చివరికి మీ మూడిని పాటు చేస్తుంది మీ ఆర్థిక స్థితిలో నిరంతర అభివృద్ధి కోసం పండితులకు మేధావులకు జ్ఞానం కలిగిన ప్రజలను గౌరవించండి ఆనందం తాలూకు అనుభూతి రోజు అనుభవంలోకి వస్తుంది దానికోసం కాస్త సమయం కేటాయించండి ఉద్యోగాల్లో పనిచేస్తున్నప్పుడు ఆకస్మిక తనిఖలు జరగవచ్చు దీనివల్ల మీరు మీ తప్పులను మూల్యం చెల్లించుకోక తప్పదు ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు వ్యాపారంలో కొత్త కోణాలను చూస్తారు కాలం విలువైనది దానిని సద్వినియోగం చేసుకోవటం వల్లనే మీరు అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి అయినప్పటికీ జీవితంలో వర్షత కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యమైనది ఇది మీరు అర్థం చేసుకోవాలి ఈరోజు ప్రపంచమంతా మునిగిపోవచ్చు కానీ మీరు మాత్రం మీ జీవిత భాగస్వామి చేతి నుంచి బయటపడాలని అస్సలు అనుకోరు విజయవంతమైన పని జీవితం కోసం పేద పిల్లలకు జీడిపప్పు ఆధారిత స్వీట్లను పంపిణీ చేయండి రాశివారు మిథున రాసి జాతకులకు ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు మీ యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా సహకరిస్తుంది మీరు డబ్బును సంపాదించినా కూడా అది మీ చేతి వేల నుంచి జారిపోకుండా జాగ్రత్తపడండి సోషల్ ఫంక్షన్లు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి అవి మిమ్మల్ని బాగా పరిపతికల వ్యక్తులను చేస్తుంది ఈరోజు మీ ప్రేమ జీవితం అంగుళుమయంగా ఉంటుంది అయినప్పటికీ రాత్రి సమయంలో మీ ప్రేమైన వార్త వాగ్వితాన్ని దిగుతారు ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలను చూపిస్తుంది ఈరోజు మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు మీరు ఈ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో గడుపుతారు మీ జీవిత భాగస్వామి రోజు నిజంగా మంచి మూడ్లో ఉంటారు మీకు చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది మీ కుటుంబం లేదా స్నేహితుల సర్కిల్లో లేని మహిళలకు గౌరవం మరియు ప్రేమతో పలకరించండి మీ ఆర్థిక సహాయం పెరుగుతుంది కర్కాటక రాశి వారు కర్కాటక రాశి జాతికులకు ఆరోగ్య సంబంధ సమస్యలు అసౌకర్యాన్ని కలిగించవచ్చు స్పెక్యులేషన్ లాభాలు తెస్తుంది కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాల్లో కలహాలు ఏర్పరచవచ్చు మీరు కుటుంబ సభ్యులకు ఆర్థిక విషయాలలో లాభాల్లో పడతారు ఈరోజు మీరు మనమదిరి బాడ్యం తప్పించుకోకపోతే చాలా తక్కువ అవకాశం ఉంది ఆఫీస్లో ఈరోజు మీరు ఎంతో అద్భుతంగా మార్చుకునేందుకు మీరు ఎంతో అద్భుతంగా సాయశక్తిలో ప్రయత్నిస్తారు ఈరోజు ఎంతకన్నా దోహదపడతారు మీకు దగ్గరైన వారితో మీ సమయాన్ని గడపాలని అనుకుంటారు కానీ మీరు చేయలేరు ఆఫీస్లో అన్ని అంశాలు మీకు ఈరోజు అనుకూలంగా ఉంటాయి ఆరోగ్యకరమైన జీవితం కోసం మరియు వ్యాధి లేకుండా ఉండటానికి మీరు ఎదుటిపై కుంకుమను వర్తించండి సింహరాశి వారు సింహరాశి వారికి ఈ రోజున ఎంతో కాలంగా మీరు అనుభవిస్తూ వస్తున్నటువంటి టెన్షన్లు అలసట్లు బ్రతుకులోని కష్టాల నుంచి రిలీఫ్ పొందుతాయి వాడన్నిటిని అక్కడే వదిలేసి హాయిగా శాశ్వతంగా ఆనందంగా జీవితాన్ని గడపడానికి జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయము ఆర్థిక పరిస్థితుల మెరుగుదల మీకు ముఖ్యమైన కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది స్నేహితులను చేసే పనులు సంతోషాన్ని ఇస్తాయి కానీ ఖర్చు చేయడానికి పూనుకోవద్దు ఏమంటే మీరు తిరిగి వచ్చేటప్పుడు ఖాళీ జేబుల్లో రావాల్సి ఉంటుంది ప్రేమైన వారు లేకుండా కాలం గడపడం కష్టమే మీ పనిపై శ్రద్ధ పెట్టి భావోద్వేగాల లోడు కాకుండా సుష్టత కలిగించండి మీరు ఆఫీస్ నుంచి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగసంత గడపాలనుకుంటారు కానీ ట్రాఫిక్ కొద్ది కారణంగా మీరు అనుకున్న విఫలం చెందుతారు అబద్ధాలమయంగా సాగిన దుర్దశ తర్వాత మీరు జీవిత భాగస్వామి ప్రేమనందమూర్తులు పూర్తిగా మునుగుతారు ప్రేమికులు ఒకరికొకరు స్ఫటిక పూసలు బహుమతిగా ఇచ్చుకోండి సంబంధాల పవిత్రతను కాపాడుకోండి కన్యా రాశివారు ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజు మీ ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితికి మీకు అవసరమైన శక్తిని ఇచ్చి ఆత్మవిశ్వాసాలు ఉండలేక చేస్తుంది ఎవరితో తెలియని వారి సలహా వలన పెట్టుబడి పెట్టిన వారికి ప్రయాణాలు పొందుతారు అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు మీ ప్రేమైన వ్యక్తుల విచారానికి మీ చక్కని తిరిగిలేని విరుగుడు మందు అవుతుంది మీ ఉద్యోగం గురించి మాత్రమే ధ్యానం కాలం మీకు విజయం మరియు వృత్తి అవుతాయి షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మారండి మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీకు అద్భుతంగా ఉంటుంది తను మీ ముందు బెస్ట్ గా సత్కరిస్తారు ప్రవహిస్తున్నటువంటి నీటిలో నువ్వుల గింజలు మరియు చక్కెర కలపండి వ్యాపారంలో లాభాల కోసం తులారాశివారు ఇతరుల అవసరాలు మీ కోరికతో ముడిపడి ఉండటం వల్ల కాస్త జాగ్రత్తగా ఉండండి మీ భావాలను పట్టించుకోకండి అలాగే రిలాక్స్ అవ్వడానికి అవసరమైన అన్నింటిని చేయండి వ్యాపారస్తులకు ట్రేడ్ అర్గాల వారికి ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి ముఖాల్లో ఆనందాలు వెలువరిస్తాయి సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి అవి మిమ్మల్ని బాగా గల వ్యక్తులకు దగ్గర చేస్తుంది మీ ధైర్యం ప్రేమను కలిగిస్తుంది కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలు ప్రామాణికంగా చేస్తాయి కుటుంబంలో మీ చిన్నవారితో మీరు ఈరోజు పార్క్కి లేదా షాపింగ్కి వెళ్తారు పక్క అల్లరి చెల్లరి చేష్టలతో మీ తేని ఎనిమిది రోజుల్లో మీ జీవిత భాగస్వామికు గుర్తు చేయబోతూ ఉన్నారు దేవుని మీద విశ్వాసం కలిగి ఉండండి మరియు మానసికంగా హింస నుంచి మిమ్మల్ని నిరోధిస్తుంది ఇలా చేయటం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహాయపడుతుంది రుచికి రాసేవారు కొంతమంది మీరు వయసు మీరు కాక కొత్తవి ఏమీ నేర్చుకోలేరని అనుకున్నారు కానీ ఇది సత్వ దూరం ఏమంటే మీకు గల సుచిత్తమైన చురుకైన మేధ మీరు ఏ కొత్త విషయమైనా ఇట్టే నేర్చుకుంటారు అలంకారాలు నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని లాభాలను తెస్తుంది గృహస్థ జీవితం ప్రశాంతంగానూ ప్రశ్నార్థంగానే ఉంటుంది మీ ప్రేమైన వారికి రోజున అందమైన మధురమైన చిరునవ్వుతో చేయండి ధైర్యంతో వేతన ముందడుగులు నిర్ణయాలు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి మీరు మీ యొక్క ఖాళీ సమయంలో ఏదైనా కొత్తగా చేయడానికి ప్రయత్నిస్తారు అయినప్పటికీ మీరు దీని మీద ధ్యాస పెట్టవలసిన అవసరం ఉంది ఈరోజు మీరు తల్లి ఈ దాంట్లో మీ జీవిత భాగస్వామికి ఒక అద్భుతమైన వస్తువుతో ఆశీర్దిస్తారు అది మీ వైవాహిక జీవితం ఆనందంగా ఎంతగానో పెంచుతుంది మీ ఆహారంలో కొంత భాగాన్ని ప్రత్యేకంగా మరియు ఒక ఆరోగ్యకరమైన జీవితానికి ఆవత్తో భా భాగస్వామ్యం చేయండి ధనుస్సు రాసివారు మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేక వ్యక్తిని ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు ఈరోజు మీకు బోలుడు ఆర్థిక పథకాలు ప్రెజెంట్ చేస్తారు అయ్యే ముందు వాటి నుంచి మంచి చెట్లను పరిశీలించండి మీ తాతగారి నుంచి సున్నిత భావాలను సెంటిమెంట్లో దెబ్బతినకుండా నోటిని అదుపులో ఉంచుకోండి మీరు జాగ్రత్తగా చూసుకుంటారనే భావనను రానియకండి మీ ప్రేమ జీవితం ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన కారణంగా ఉంటుంది అది మన్నింత తగినంత సూచితే తప్ప ఏ కమిట్మెంట్ చేయకండి మీకు సన్నిహితంగా ముఖ్యంగా ఈ రాశి వారికి మీరు వారిని జాగ్రత్తగా చూసుకుంటారనే భావన రానియండి మీ ప్రేమ ఈ ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన రకాలకు అందిస్తుంది మీరు మన్నించదగిన విశ్వసించి విశ్వసించే తప్పది ఏకపెట్టుబడి చేయకండి మీకు సన్నిహితంగా ఉండేవారొకరు అంత మూడ్లో ఉంటారు మీ శ్రీమతి చిన్న విషయాలకు గుర్తించుకుందుతారు ఇది మీ వైవాహిక బంధాన్ని దీర్ఘకాలంలో నాశనం చేస్తుంది కానీ ఇతరులు ఏం చెప్పినా సలహా ఇచ్చినా స్వీకరించవద్దు మీ బెడ్రూమ్ యొక్క దక్షిణ గొడపై సున్నా వాటి ఎరువు బల్బును ఉంచండి మరి మీ కుటుంబానికి ఆనందాన్ని తెస్తుంది మకర రాశివారు ఈరోజు మీ ఆరోగ్యం గురించి వరీ పడనక్కర్లేదు మీ చుట్టూర ఉన్నవారి మీలో హుషారు నింపి మానసిక లాభాన్ని ప్రేరేపిస్తారు ఈరోజు దగ్గరి పనుల సహాయం వల్ల మీరు వ్యాపారం కూడా చేస్తారు ఇది మీకు ఆర్థికంగా కూడా అనుకూలిస్తుంది యువత వాయువత వారి స్కూల్ ప్రాజెక్టుల గురించి సలహా పొందుతారు ప్రాజెక్టుల గురించి సలహా పొందుతారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్థానంలో జీవితకాల బంధం కావచ్చు ఇతరుల సహాయం లేకుండా ముఖ్యమైన పనులు చేయగలిగిన భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తారు ఈ రాశికి చెందినవారు వారు మీ కొరకు సమయాన్ని కేటాయించుకోండి పని ఒత్తిడి మిమ్మల్ని మానసిక ఒత్తిడి గుర్తి చేస్తుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి కలిసి ఒక పెద్ద సోదరు జీ మీరు ఈరోజు జీవిత భాగస్వామి ఎంతో అద్భుతంగా గడుపుతారు విజయవంతమైనటువంటి వ్యాపార జీవితం కలిగి ఉన్న సోదరులను దీవుని తీసుకోండి కుంభరాశి వారు ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు మీ యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా సహకరిస్తుంది ఈరోజు దగ్గర బంధుల సహాయం వల్ల మీరు వ్యాపారం బాగా చేస్తారు ఇది మీకు ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది కుటుంబంతో స్నేహితులు సంతోషంగా ఉండే సమయం ఇది కొత్త రొమాన్స్లు మీ ముద్రించేలాగా ఉన్నాయి అవి సంతోషకరమైన మూడ్లో ఉంచుతాయి ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేస్తూ పోతే విజయం మీదే షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మారండి ఈరోజు మీ భాగస్వామి మీరు నూతన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు సంపన్నమైన జీవితం కోసం సాధారణ చంపస్థానం తీసుకుంది మీన మీనరాశివారు మీ ప్రభావ కోసం మీకు మరింత నెట్టేస్తుంది మీరు మీరు మీ మిత్రులతో ఎవరైతే అప్పడికి తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉండండి ఈరోజు మీ తెలివితేటలకి పరపతి వాడి ఇంట్లోని సున్నిత సమస్యలు పరిష్కరించాలి మీ హృదయ స్పందనలు కూడా మీ భాగస్వామి గుండె చెప్పులతో సర సమాన వేగంతో ప్రేమ సంగీతాన్ని వినిపిస్తాయి మీరు ఈ సమయాన్ని అద్భుతంగా గడుపుతారు వైవాహ జీవితంలో ఎన్నో సానుకూతలు కూడా ఉన్నాయి వాళ్ళన్నిటిని మీరు అనుభూతి చెప్తారు రెడ్ కార్పెట్ లేదా పడకను ఉపయోగించండి వీడియోస్ నచ్చి లైక్ చేయండి మరియు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి